TV888 న్యూస్కి స్వాగతం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం వెలుగుపల్లి గ్రామంలోని రుద్రమ్మ చెరువు రిజర్వాయర్ ఎస్ఆర్ఎస్పీ కాల్వ పొడిగింపు కొరకై క్షేత్రస్థాయిలో సంబంధిత నీటిపారుదల శాఖ డిఈ మరియు అధికారులతో తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామెలు పర్యవేక్షించి మాట్లాడుతూ, రుద్రమ్మ చెరువు రిజర్వాయర్ పూర్తయితే సాగునీటితో పాటు రాష్ట్రంలో దాదాపు 1,00,000 ఎకరాలకు సాగునీరు అందుతుందని, రాష్ట్రంలో నెంబర్ 1 టూరిస్టు పర్యాటక ప్రాంత కేంద్రంగా చేయాలని టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ను కోరానని, ఎస్టిమేషన్ రిపోర్టు తయారు చేసి అందజేయాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని డిఈ హరిబాబుకు మాట్లాడారని అన్నారు. ఈ కార్యక్రమంలో పిసిసి అధ్యక్షులు గుడిపాటి నర్సయ్య, గుడిపాటి సైదులు, సుంకరి జనార్దన్, చింతకుంట్ల వెంకన్న, దొంగరి గోవర్ధన్, నరేష్, లింగయ్య, శ్రీను, మల్లేష్, నాగరాజు, ఉప్పల రాంబాబు, అనిల్, నవీన్, సృజన్, గంగరాజు, వెంకన్న పాల్గొన్నారు.
ఇది 69, ఇది 69 DBM, 69 ఉందన్న. పెళ్లి వరకు ఇది 27 కిలోమీటర్లు ఒకటి, అదొక భాగం. రెండవది అన్న, ఇగో ఇది 7, మెయిన్ కెనాల్ 70 DBM. ఇదిగో ఈ రుద్రమ్మ చెరువు, ఇదిగో ఇది మనం ఈ పాయింట్ మీద ఉన్నాం. ఇదిగో ఇది రుద్రమ్మ చెరువు ఇక్కడ ఉంది కదా అన్న, రుద్రమ్మ చెరువు ఇది 1.5 ఆగిపోయింది. ఇది 71 ఈటూరు, కొత్తపల్లి, మీకు సీతారాంపురము, అడివేముల, ఇది మొత్తము అటు కోదాడ నియోజకవర్గానికి వెళ్ళిపోతుంది.
ఇక అట్ట పోయేది.
ఇగో ఇది మనది ఆగిపోయింది.
ఈయన గ్యాప్ ఉంది ఇక.
ఇగో ఇది 70 DBM.
గిడ గింత ఉంది. అటు పంపారు. గుడిపాటి నరసయ్య గారు, పిఎస్సిఏ చైర్మన్ గుడిపాటి సైదులు గారు, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు గోవర్ధన్ గారు, తుంగతుర్తి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాంబాబు గారు, తిరుమలగిరి మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నరేష్ గారు, నాగారం మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు తులసిలింగయ్య గారు, గౌరవనీయులు జనార్దన్ గారు, మార్కెటింగ్ వైస్ చైర్మన్ బిఎన్ గారు, ఎంకన్న నాతి ఎంకన్న గారు, పానగంటి నరసింహారెడ్డి గారు, గంగన్న గారు, అందరికీ లింగయ్య మాజీ జెడ్పీటీసీ లింగయ్య గారు, సుజన్ గారు, తర్వాత రామ్కోటి, ఇంకా ఎవరుండో అందరికీ చెప్పారు. సైదులు మా మార్కెట్ కమిటీ డైరెక్టర్ సైదులు, తర్వాత సిద్ధార్థ శ్రీను, మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. గౌరవనీయులు శ్రీ కుందూరు జానారెడ్డి గారికి మరియు మాజీ పిసిసి అధ్యక్షులు, ప్రస్తుత నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇద్దరికి నిండుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారు నిండా నూరేళ్ళు ఆయురారోగ్యాలతోని చల్లగుండాలని నా తుంగతుర్తి ప్రజల పక్షాన వాళ్ళకి నిండుగా నేను జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు నాడు ముఖ్య విషయం,